నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కర్ణాటక high court single judge justice Srinivas Harish Kumar ఒక షూరిటీ కేసులో, క్రిమినల్ కేసులో షూరిటీ విషయంలో ఒక ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో ఏమైంది? క్రిమినల్ కేసులో తన స్థిరాస్తిని అంటే ప్రాపర్టీ టైటిల్ డీడ్స్ని డిపాజిట్ చేశాడు ఒక ముద్దాయికి సెక్యూరిటీగా. అప్పుడు డబ్బులు లేవు కాబట్టి యాభై వేలు షూరిటీ ఇమ్మన్నారు సదరు క్రిమినల్ కోర్టు వారు. తర్వాత యాభై వేల రూపాయలు ఎఫ్డి తీసుకొచ్చి, అయ్యా నేను అప్పుడు డబ్బులు కట్టలేకపోయాను, ఇప్పుడు డబ్బులు వచ్చాయి, ఇదిగో ఎఫ్డి, ఈ ఎఫ్డి తీసుకుని నా ఒరిజినల్ టైటిల్ డీడ్స్ రిటర్న్ చేయండి అంటే అది తిరస్కరిస్తే హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు అనడం ఏంటంటే, ఇట్లా డబ్బులు డిపాజిట్గా షూరిటీగా పెడుతున్నప్పుడు అటు డబ్బులు ఇటు టైటిల్ డీడ్స్ ఎందుకు పెట్టుకోవాలి, ఇచ్చేసేయాలి కదా అని చెప్పేసి ఏదో ఒకటి ఉండాలి అని అని కింద కోర్టుకి ఆదేశాలు ఇచ్చింది, ఇతని ఒరిజినల్ ప్రాపర్టీ కాగితాలు వెనక్కి ఇచ్చేయండి అని. దీని ద్వారా తెలిసేది ఏంటి? ఒకవేళ ఫస్ట్ డబ్బు డిపాజిట్ చేసి తర్వాత మీరు అది తీసుకుని స్థిరాస్తి పెడితే అభ్యంతరం లేకుండా ఆ స్థిరాస్తి కాగితాలు వెనక్కి ఇచ్చేయాలి. ఫస్ట్ మీరు స్థిరాస్తి పెట్టారు కదా, ఈ డబ్బులు పెట్టినా కూడా వెనక్కి ఏమో అనడానికి లేదు.